ఎఫ్ఐఆర్లు ఎందుకంటే బ్లూ ఫిలిం తీస్తే it is not a crime అండి. It is not who is objecting.
ఒకప్పటి టాప్ hero suman talwar నాలుగు దశాబ్దాల క్రితం తెలుగు, తమిళ సినీ పరిశ్రమలో మోస్ట్ వాంటెడ్ హీరో. ఆయన డేట్స్ కోసం దర్శక నిర్మాతలు ఇంటి ముందు క్యూ కట్టేవారు. అందగాడు, పైగా కరాటే ఫైటర్ కావడంతో ఆయనతో కుటుంబ కథలు, యాక్షన్ సినిమాలు తెరకెక్కించేందుకు పోటీ పడేవారు. సుమన్ సినిమా అంటే బాక్సాఫీస్ గలగల మోగిపోయేది. హీరోగా పీక్స్ దశలో ఉన్న సమయంలో సుమన్ జీవితం ఒక్కసారిగా తలక్రిందులైంది. ఓ రోజు రాత్రి hero suman ఇంటికి వెళ్లిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఆ కేసు నుంచి సుమన్ బయటికి రావడానికి చాలా కాలం పట్టింది. దీని కారణంగా సినీ ఇండస్ట్రీలో హీరోగా సుమన్ కెరియర్ అర్ధాంతరంగా ముగిసిపోయింది. చివరికి ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారాల్సి వచ్చింది. సుమన్ ని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి? ఆయన్ని ప్లాన్ ప్రకారమే ఇరికించారా లేక పరిస్థితుల ప్రభావంతో వెళ్లాడా అనేది ఇప్పటి వరకు సస్పెన్స్ గానే మిగిలిపోయింది. ఇదిలా ఉంటే తాజాగా మెగాస్టార్ చిరు స్వయంగా hero suman ని వీడియో ద్వారా అభినందించడం హాట్ టాపిక్ గా మారింది. అభినందించడం హాట్ టాపిక్ ఎలా అవుతుందని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే చిరంజీవి సుమన్ మధ్య పాత గొడవలు, సినిమాల మధ్య క్లాషెస్, భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు ఇలా ఎన్నో ఉన్నా కానీ ఈ ఒక్క వీడియోతో చిరు అందరికి షాక్ ఇచ్చారని చెప్పవచ్చు. hero suman ఇటీవలే ఇండస్ట్రీలో నటుడిగా నలభై ఐదేళ్ల కెరియర్ పూర్తి చేసుకోవడంతో ఆయన్ని అభినందిస్తూ చిరంజీవి ఓ వీడియో సందేశం పంపించారు. అసలు సుమన్ నీలి చిత్రాల స్కామ్ లో ఎలా ఇరుక్కున్నాడు? రజనీకాంత్, చిరంజీవి వల్లే సుమన్ కెరియర్ నాశనమైందా? గూండా యాక్ట్ లో అరెస్ట్ అయినందువల్లనే సుమన్ కి నాలుగు నెలల బెయిల్ రాలేదా? సుమన్ ముగ్గురు అమ్మాయిలను నిజంగానే అత్యాచారం చేసి ఆ అమ్మాయిలతో నీలి చిత్రాలు చిత్రీకరించాడా అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి. తల్వార్ సుమన్ గౌడ్ అలియా సుమన్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదిన కర్ణాటకలోని మంగళూరులో జన్మించాడు. పుట్టింది కర్ణాటకలో అయినా సుమన్ పెరిగిందంతా మద్రాసులోనే. ఈయన తల్లి కేసరి చందర్, ఈమె చెన్నైలోని ఎతిరాజ్ మహిళా కళాశాలలో ప్రిన్సిపల్ గా పనిచేసేది. తండ్రి సుశీల్ చందర్, ఈయన చెన్నైలోని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పనిచేసేవాడు. సుమన్ తన స్కూలింగ్ ని చెన్నైలోని విద్యా బెసెంట్ థియోసాఫికల్ ఉన్నత పాఠశాలలో చదివాడు. ఆ తర్వాత పచ్చయ్యప్ప కాలేజ్లో ఇంగ్లీష్లో బిఏ డిగ్రీ పూర్తి చేశాడు. కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్ అందరూ సుమన్ ఈ సినిమా హీరోలా ఉంటావని సినిమాలో ట్రై చేయమని సలహా ఇవ్వగా సుమన్ కూడా తను హీరో అవ్వాలనే ఇంట్రెస్ట్తో కరాటే, డ్యాన్స్, మ్యూజిక్ క్లాసెస్కి వెళ్ళేవాడు. అలా కరాటేలో బ్లాక్ బెల్ట్ పొందిన తర్వాత సుమన్కి సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్ చూసి సుమన్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిట్టు ఒక తమిళ ప్రొడ్యూసర్కి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సుమన్ లుక్ పరంగా మంచి హైట్తో, నటన పరంగా పర్ఫెక్ట్గా ఉండడంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టిఆర్ రమణ దర్శకత్వంలో నీచల్ కులం మూవీలో సుమన్ తమిళ సినీ రంగ ప్రవేశం చేశాడు. ఆ మూవీ రిలీజ్ అయి యావరేజ్ గా ఆడినా సుమన్ కి అవకాశాలు మాత్రం వెతుక్కుంటూ వచ్చాయి. అలా అదే సంవత్సరంలో విటిక్కు వీడు వసపాది చేశాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇలమై కులం, నిన్ను, కాదల్ మింగిల్ మూవీస్ లో సుమన్ కి మంచి గుర్తింపు వచ్చింది. అలా మూడు సంవత్సరాల్లోనే సుమన్ తమిళ్లో పదిహేడు సినిమాల్లో నటించి బిజియెస్ట్ యాక్టర్ గా మారాడు. అప్పుడే తన ఫ్రెండ్ యాక్టర్ అయిన భానుచందర్ సలహా మేరకు తెలుగు సినిమాలో ట్రై చేయమని చెప్పగా అందుకు సుమన్ అంగీకరించి నేటి భారతం, నవోదయం, కోడలు కావాలి అనే మూవీస్ కి సైన్ చేయడం, ఆ మూవీస్ ఒకే సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ మూడు మూవీస్ రిలీజ్ అయి తెలుగులో సుమన్ కి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో సుమన్ తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళంలో బిజియెస్ట్ యాక్టర్ గా దూసుకుపోయాడు. అప్పట్లో సుమన్ కి ఒక్కో మూవీకి ఐదు లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తే చిరంజీవికి గారికి ఒక్క లక్ష రూపాయలు ఇచ్చేవారట. అంతేకాకుండా రజనీకాంత్ చేయాల్సిన ప్రాజెక్ట్స్ లన్నీ సుమన్ కి వెళ్లేసరికి అటు చిరంజీవి గారి కోపానికి, ఇటు రజనీకాంత్ ఆగ్రహానికి సుమన్ బలి అవ్వాల్సి వచ్చింది. అసలు ఈ గొడవకి ఇంకో ముఖ్య కారణం ఏంటంటే సుమన్ కి సుమలతతో ఉన్న రిలేషన్షిప్ కూడా సుమన్, చిరంజీవి, రజనీకాంత్ గొడవలకి కారణమని చెప్పవచ్చు. అసలు జరిగిన విషయం ఏంటంటే ఇరవై ఆరేళ్ల సుమన్ ఆయన పాదాల చెంతనే ప్రపంచం ఉందని అనుకున్నాడు. అప్పటికి తన కెరియర్ లో పీక్స్ లో ఉన్నాడు. పొడవుగా మరియు అందంగా తమిళ్ మరియు తెలుగు అగ్రనటుల్లో ఒకటిగా ఉంటూ ఒక్కో చిత్రానికి ఐదు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉండేవాడు. అలా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం వరకు అన్ని సినిమాలకు అడ్వాన్స్లు తీసుకున్నాడు. కానీ అకస్మాత్తుగా సుమన్ జీవితంలో ఒక బుడుగు పేలింది. మే పద్దెనిమిదవ తేదీ రాత్రి సుమన్ ఇంటికి చేరుకున్న పోలీసుల బృందం కొన్ని అశ్లీల వీడియోల టేపులకు స్వాధీనం చేసుకుని సుమన్ అరెస్ట్ చేశారు. నీలి చిత్రాలను అక్రమంగా స్వాధీనం చేసుకోవడం కంటే సుమన్ పై పడ్డ ఈ అభియోగం చాలా తీవ్రమైనదని చెప్పొచ్చు. మమ్మల్ని అపహరించి అత్యాచారం చేశాడని, నీలి చిత్రాల్లో నటించమని బలవంతం చేశాడని ముగ్గురు అమ్మాయిలు లక్ష్మీ, బీనా, శీలా చేసిన ఫిర్యాదుల ఆధారంగా సుమన్ అరెస్ట్ చేశారు. దీంతో రాత్రికి రాత్రే చిత్ర పరిశ్రమకు చెందిన hero suman నల్లటి విలన్ గా మారాడు. సుమన్ క్లోజ్ ఫ్రెండ్ అయిన దివాకర్ కొంతమంది సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఇచ్చిన డబ్బుకి లొంగి సుమన్ కెరియర్ ని ఎలాగైనా నాశనం చేయాలని సుమన్ నీలి చిత్రాల కోసం కొంతమంది అమ్మాయిలకు మత్తుమందిచ్చి వారు ఒకవేళ మాట వినకపోతే గంతో బెదిరించి వారితో బలవంతంగా నీలి చిత్రాలను చిత్రీకరించి వాటితో వ్యాపారం చేస్తున్నాడని దివాకర్ పోలీసులకు తెలిపాడు. అలా సుమన్ పై మోపడిన అభియోగాలకు దివాకర్ చేసిన ఆరోపణలు మరియు కొన్ని సాక్ష్యాలతో ఈ కేసుకు మరింత బలం చేకూరింది. దీంతో సంఘటనలు చాలా వేగంగా మారాయి. మే ఇరవై ఒకటిన Madras police commissioner S Sripal పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చిన క్రూరమైన గూండా యాక్ట్ కింద సుమన్ ని నిర్బంధించాల్సిందిగా ఆదేశించారు. ఇదొక వ్యక్తి కోర్టు ముందు హాజరుపరచకుండా ఒకటవ సంవత్సరం పాటు జైల్లో ఉంచడానికి పోలీసులు అనుమతించే చట్టం. పోలీసులు సుమన్ ని నాన్ బెయిలబుల్ కింద అరెస్ట్ చేశారు. ఇక డిటెన్షన్ ఆర్డర్ పై పోలీస్ కమిషనర్ తీరు సుమన్ అలియా suman talwar అనే గూండాని అదుపులోకి తీసుకున్నామని స్పష్టం రాశారు. అంతేకాకుండా సుమన్ పై ఆ ముగ్గురు బాలికలు లక్ష్మీ, బీనా, శీల దాఖలు చేసిన ఫిర్యాదులపై కేసు రిజిస్టర్ చేయబడింది. అంటే వారి ప్రకారం సుమన్ వారి ఇంటికి లిఫ్ట్ ఇచ్చాడు, వారికి మత్తి మందిచ్చి ఫోటోల కోసం నగ్నంగా పోజులివ్వమని బలవంతం చేశాడు. ఈ ముగ్గురు వారి అసభ్యకరమైన ఫోటోలను తిరిగి ఇవ్వమని అతడిని వేడుకున్నట్లుగా పేర్కొన్నారు. మరియు ఆ బాలికలలో ఒకరైన షీలా కూడా సుమన్ తీసిన నగ్న చిత్రాలను తిరిగి తీసుకునేందుకు వెళ్ళినప్పుడు సుమన్ తన కారులో ఆమెను బయటకు తీసుకువెళ్లి కాల్చివేస్తానని బెదిరించాడని పేర్కొంది. సుమన్ అలా బెదిరించడంతో షీలా భయంతో కారులో నుండి దూకి పారిపోయిందని, చివరకు ఆ ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్ లో సుమన్ పై ఫిర్యాదు కూడా చేశారని పేర్కొన్నారు. లక్ష్మీ బీనా ఫిర్యాదు మేరకు మే పద్దెనిమిదిన రాత్రి సుమన్ అరెస్ట్ చేశామని, అయితే షీలా పోలీసులకు చేసిన ఫిర్యాదులో సుమన్ గన్తో ఈమెను చంపడానికి ప్రయత్నించాడని కేసు పెట్టడంతో గూండా యాక్ట్ కింద సుమన్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే సుమన్ మాత్రం తనపై ఫిర్యాదు చేసిన అమ్మాయిలను నేను ఎప్పుడు చూడలేదని, ఎంత నచ్చ చెప్పినా పోలీసులు మాత్రం వినే పరిస్థితుల్లో లేరని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఎంటైర్ సినిమా ఇండస్ట్రీ సుమన్ కి అండగా నిలిచింది. అంటే సుమన్ ఈ అమ్మాయిలను అపహరించే సమయంలో సుమన్ షూటింగ్ లో ఉన్నాడని కొందరు సినీ ప్రముఖులు పేర్కొన్నారు. అందులో ప్రముఖ చిత్ర దర్శకుడైన ఎల్వి ప్రసాద్ గారు స్పష్టంగా ఇలా అన్నారు. సుమన్ ఉదయం తొమ్మిది గంటల నుండి మాతో షూటింగ్ లో ఉన్నాడు. మా షూటింగ్ చాలా టైట్ షెడ్యూల్ అని రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు షూటింగ్ జరిగిందని, ఆ తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న రచయిత సత్యమూర్తి చూడ్డానికి సుమన్ వెళ్లాడని పేర్కొన్నారు. అంతేకాకుండా సుమన్ విడుదల కాకపోతే చిత్ర పరిశ్రమ చాలా నష్టపోతుందని, అతడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నప్పుడు సుమన్ చేతిలో కనీసం మూడు డజన్ల సినిమాలు ఉన్నాయని పేర్కొన్నాడు. సుమన్ నటించిన పది సినిమాలు రిలీజ్ కి రెడీగా ఉన్న హీరో లేక రిలీజ్ చేయలేని పరిస్థితి ప్రొడ్యూసర్ది. అంతేకాకుండా అప్పటికే ప్రొడ్యూసర్స్ ఏడు కోట్ల రూపాయల అడ్వాన్స్ ని సుమన్ కిచ్చి తన డేట్స్ ని కూడా లాక్ చేయడం జరిగింది. దీంతో సుమన్ ఎలాగైనా బెయిల్ తో బయటకు తీసుకురావాలని చాలా మంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ట్రై చేశారు. అప్పుడే కోర్టు వాదనలో సుమన్ లాయర్ అమ్మాయిలు ఏప్రిల్ ఇరవైన అత్యాచారానికి గురైతే మే పది వరకు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదని వేచి చూశారని ప్రశ్నించగా, అందుకు ఒక పోలీస్ అధికారి సుమన్ అమ్మాయిల అశ్లీల చిత్రాలను వీడియో రికార్డ్ చేసి తన దగ్గర ఉంచుకున్నాడని, దాన్ని ఎలాగైనా అతడి దగ్గర నుండి తీసుకునేందుకు ప్రయత్నిస్తే వాళ్ళను చంపేస్తానని బెదిరించడంతో వారికి వేరే దారి లేక పోలీసులను ఆశ్రయించారని చెప్పుకొచ్చారు. దీంతో కోర్టు సుమన్ కి బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరించింది. అదే రోజు సుమన్ ని సెంట్రల్ జైలుకు తరలించారు. సుమన్ ని హంతకులు, రేపిస్టులు ఉండే చీకటి గదిలో ఉంచారు. మరుసటి రోజు పత్రికల్లో సుమన్ పై పలు కథనాలు వచ్చాయి. నిస్సహాయ స్థితిలో ఉన్న సుమన్ ని చూసి సుమన్ తల్లి, మేనేజర్ సారథి జైలుకు వెళ్లి చలించిపోయారు. అమాయకుడైన తన కుమారుని అన్యాయంగా ఇరికించి అరెస్ట్ చేశారని భావించిన సుమన్ తల్లి న్యాయ పోరాటానికి సిద్ధపడింది. అలా రోజులు గడిచే కొద్దీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా సుమన్ ని మర్చిపోయి తమ పనుల్లో తాము ఉండసాగారు. అయితే సుమన్ తల్లి మాత్రం తన కొడుకుని ఎలాగైనా బయటకు తీసుకురావాలని దేశంలోని ప్రముఖ న్యాయవాదులైన రామ్ జెఠ్మలానీ, సోలి సొరబ్జీ వంటి న్యాయవాదుల మార్గదర్శకత్వంతో తమిళనాడుకు చెందిన రామస్వామి అనే న్యాయవాది కోర్టులో గట్టిగా వాదించడంతో సుమన్ కి బెయిల్ మంజూరు చేశారు. నాలుగు నెలల తర్వాత సుమన్ జైలు నుంచి విడుదలయ్యాడు. గూండా నిరోధక చట్టం కింద అరెస్ట్ అయిన వ్యక్తికి బెయిల్ రావడం ఇదే తొలిసారి. తల్లి చేసిన రాజీలేని పోరాటం కారణంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ ఒకటిన సాయంత్రం సుమన్ జైలు నుంచి విడుదలయ్యాడు. ఈ నాలుగు నెలల్లో అనుభవించిన చీకటి జీవితం కారణంగా సుమన్ హీరోగా తన కెరియర్ ని కోల్పోయాడు. దర్శక నిర్మాతలు ఇచ్చిన అడ్వాన్స్ ని రిటర్న్ తీసుకోవడంతో సుమన్ చాలా రోజులు చిత్ర పరిశ్రమకు దూరంగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని సినిమాలో హీరోగా చేసిన మునుపటి క్రేజ్ ని సొంతం చేసుకోలేకపోయాడు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారి ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నాడు. ఆ తర్వాత సుమన్ ని కొన్ని ఇంటర్వ్యూలలో మీ కెరియర్ నాశనం అవడానికి, మీరు జైలుకు వెళ్ళడానికి కారణం చిరంజీవి గారు, రజనీకాంత్ గారని అందరూ అనుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పమని అడగగా అందుకు సుమన్ నిరూపించడానికి నా దగ్గర ఏ ఎవిడెన్స్ లేదు, అందువల్ల నేను ఎవరిని బ్లేమ్ చేయను, అలా అని నా కెరియర్ నాశనం చేసిన వారిని అంత త్వరగా క్షమించనని పాము చావకుండా కర్ర విరక్కుండా సుమన్ జవాబు ఇవ్వడం విశేషం. ఆ తర్వాత సుమన్ డైరెక్టర్ డివి నరసరాజు గారి మనవరాలైన శిరీషను పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ అఖిలజ అనే పాప కూడా ఉంది. అలా చాలా మూవీస్ లో యాక్ట్ చేసిన సుమన్ జీవితంలో చెయ్యని తప్పుకి ఒక మచ్చల ఆ ఇన్సిడెంట్ మిగిలిపోయిందని చెప్పొచ్చు. ఆ ఇన్సిడెంట్ తర్వాత తమిళ్ మూవీస్ ని తగ్గించి పూర్తిగా తెలుగు మూవీస్ లో బిజీ అయిపోయాడు సుమన్. అలా బావ బొమ్మర్ది, అబ్బాయి గారి పెళ్ళం, సూర్యపుత్రుడు, అన్నమయ్య, లాహిరి లాహిరి లాహిరిలో, గంగోత్రి, మహానంది, శ్రీరామదాసు అని తన నాలుగు దశాబ్దాల కెరియర్లో పది భాషల్లో కలిపి హీరోగా, విలన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఏడు వందల సినిమాలకు పైగా సుమన్ యాక్ట్ చేశాడు. ఇతని నటనకు గాను ఒక నంది అవార్డును అందుకున్నాడు సుమన్ గారు. ఇక సుమన్ గారు నలభై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో పూర్తి చేసుకున్న సందర్భంగా మనము మనస్ఫూర్తిగా విశేష తెలియజేద్దాం. ఇది ఫ్రెండ్స్ నటుడు సుమన్ గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.